ఇది wild animal damage. ఇది అక్కడంతా బెరడు లేదు చూడు. ఏదైనా కొమ్మకు బెరడంతా లేకుండా లేసిపోయిందంటే ఖచ్చితంగా అది wild animal damage. ఏదో కనపడుతుందా నీకు? ఇట్లాగైనా పడిందంటే అది వైల్డ్ animal damage. ఇది చూసినావా? నేను ముందు చెప్పినా కదా wild animal damage అని.
అదే అదే
ఇక్కడ మీకు జింకలు ఏవో వచ్చి రుద్దినాయి. రుద్దితే చూడు కొమ్మన్న ఎండిపోతే ఇది బంక్ వచ్చింది చూడు, కనపడుతుంది బంక?
అవే జింకలు వస్తాయి.
అవునవును.
ఈ విధంగా ఈ బంక్ ఏమైపోతుంది, దీనికి వస్తే పర్లే తీసేయచ్చు, స్ప్రెడ్ అవుతుంది ఇది. అంటే ఈ మొక్క నుంచి నీటి ద్వారా మొత్తం అన్ని మొక్కలకు స్ప్రెడ్ అవుతుంది. ముందే చిన్న మొక్కలు కాబట్టి స్ప్రెడ్ అయిందంటే కంట్రోల్ చేయడం చాలా కష్టం. అర్థమైందే?
మనకి ఇది కంట్రోల్ చేయించి ఇది మొత్తం తీసేసేది.
ఇది కంట్రోల్ చేయొచ్చు. ఇదంతా తీసేసి ఈ బెరడు నీకు ఒక లైన్ లాగా వచ్చింది కాబట్టి మొక్క చనిపోదు.
ఇది కంట్రోల్ చేయి
అదే రింగ్ లాగా వస్తే మొక్క చనిపోతుంది. అర్థమైందే?
కింద కంప్లీట్గా సరౌండింగ్ అయిపోతుంది.
బెరడు నీకు ఇక్కడే నువ్వు రింగ్ లాగా బెరడు కట్ చెయ్యి, కంప్లీట్గా మొక్క అంతా ఎండిపోతుంది. ఎందుకంటే నీకు నీరు పోషక లవణాలు బెరడు ద్వారానే కదా అందేది.
అవునవును.
అట్లా కాబట్టి ఇది లైన్ ద్వారా లైన్ వచ్చింది కాబట్టి ఏం కాదు, మొక్క బతుకుతుంది. అది తీసేసి నీట్గా బ్లైటాక్స్ క్లోరోఫైర్ఫాస్ పట్టించండి.